Hello everyone, this is Doctor Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ ప్రికాషన్స్. ఏమేం ప్రికాషన్స్ తీసుకోవాలి once if you are suffering with A U B. First and foremost ఏంటి అని అంటే, ఏదన్నా సిమ్టమ్స్ మీకు ఇర్రెగ్యులర్గా అనిపిస్తే primary thing you should do is get doctor consultation as soon as possible. ఎక్కువగా నేను స్ట్రెస్ పడిపోతున్నాం వల్ల తగ్గిపోతుందో ఎక్కువైపోతుందో అని మీకు మీరు అనుకోకుండా please do take a doctor consultation. అది కాకుండా ఇంకేమేమి చేయాలి అనేది చూద్దాం. రెగ్యులర్గా checkups, as we already mention, managing stress, because stress వల్ల హార్మోనల్ డిస్రప్షన్ అయ్యి అక్కడి నుంచి మనకి ఏయుబి అంటే ఎట్లాంటి ఫార్మ్ ఆఫ్ బ్లీడింగ్ అన్న డిఫరెంట్, అది తక్కువ అవ్వచ్చు ఎక్కువ అవ్వచ్చు, ఇట్లాంటివి ఏమైనా వస్తాయి. సో స్ట్రెస్ని మేనేజ్ ఎలా చేసుకోవాలి? మెడిటేషన్ చేయడం, యోగా చేయడం, తర్వాత మంచిగా అంటే లైక్ స్లీప్ సైకిల్ మంచిగా ఉండడం, మంచి హెల్దీ లైఫ్ స్టైల్, మంచి డైట్ తినడం అనేది ఇంపార్టెంట్. బ్యాలెన్స్డ్ డైట్ అంటే ఏంటి? నేను ఏమి తినకూడదా? కాదండి. బ్యాలెన్స్ డైట్ అంటే నట్స్, సీడ్స్ తినాలి, రెడ్ మీట్ని అవాయిడ్ చేయాలి, because red మీట్లో హైపర్ ఈస్ట్రోజనిజం కాజ్ చేసే క్యారెక్టర్ ఉంటుంది. రెడ్ మీట్ అంటే ఏంటి? మటన్, ల్యాంబ్, పోర్క్, బీఫ్ ఇవన్నీ కూడా రెడ్ మీట్లోకే వస్తాయి. కొంతమంది చికెన్కి కూడా ససెప్టబుల్గా ఉంటారు కాబట్టి చికెన్ కూడా అవాయిడ్ చేసి ఫిష్ తినండి, లేకపోతే సీ ఫుడ్ తినండి, లేదంటే ప్లాంట్ ప్రోటీన్ సోర్సెస్ తీసుకోండి. ప్లాంట్ ప్రోటీన్లో కూడా సోయా ప్రోటీన్ని అవాయిడ్ చేయండి, ఎందుకంటే దాంట్లో ఫైటో ఈస్ట్రోజన్స్ ఉంటాయి. సో తీసుకోవాలనుకుంటే if you are okay you can take chicken with it or you can take fish. లేదు అని అంటే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉన్న ఎక్కువ ఉండేది ఫిష్లో ఉంటాయి, లేదు అంటే ఫ్లాక్స్ సీడ్స్లో ఉంటాయి, అవి తీసుకోండి. డైలీ ఆల్మండ్స్, నట్స్, సీడ్స్ తీసుకోండి. గుడ్ అమౌంట్ ఆఫ్ ఎక్సర్సైజ్ చేయండి, మంచి గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ తీసుకోండి. ఇవన్నిటిని బ్యాలెన్స్ చేయడం వల్ల మీ హార్మోన్స్ కూడా మంచి బ్యాలెన్స్లో ఉంటాయి. రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయండి. ఎవరైతే పీరియడ్ ప్రాబ్లమ్తో ఉన్నారో ఎక్సర్సైజ్ రెగ్యులర్గా చేయడం వల్ల తొందరగా ఈ పీరియడ్ అనేది రెగ్యులరైజ్ అవుతుంది. దాంతోపాటు కొంతమందికి ఫైబ్రాయిడ్స్ కానీ పాలిప్స్ కానీ లేదంటే కిందకి బేరింగ్ డౌన్ సెన్సేషన్ అంటే కిందకి లాగేస్తున్న వాళ్ళు మాత్రం కార్డియో ఎక్సర్సైజెస్ తగ్గించి యోగా లాంటివి చేస్తే మంచి బెనిఫిషియల్గా ఉంటుంది. మానిటరింగ్ your menstrual cycle, ఇది చాలా ఇంపార్టెంట్. చాలా మందికి ఏ డేట్న ఫస్ట్ మెన్స్ట్రువల్ సైకిల్ వచ్చిందో కూడా గుర్తుండదు, లాస్ట్ టైం ఎప్పుడు వచ్చిందో గుర్తుండదు, ఎన్ని రోజులు అయిందో గుర్తుండదు, ఎన్ని ప్యాడ్స్ అయినాయో గుర్తుండదు, నెక్స్ట్ ఎప్పుడు వస్తుందో గుర్తుండదు, వస్తుందిలే అని అనుకుంటుంది, టూ మంత్స్కి ఒకసారి వస్తుందో త్రీ మంత్స్కి ఒకసారి వస్తుందో అనేది మనకు తెలియదు. సో రెగ్యులర్గా మీ క్యాలెండర్, మీ సెల్ ఫోన్ ఉంటే సెల్ ఫోన్లో కానీ లేదంటే క్యాలెండర్లో ఖచ్చితంగా మార్క్ చేసుకోండి అండ్ ఫ్రీక్వెన్సీని కూడా నోట్ చేసుకోండి. మీరు కనుక వీడియో చూస్తున్నారు, మీరు ఏయుబి అంటే ప్రొలాంగ్డ్ కానీ స్కాంటీ కానీ ఫ్రీక్వెన్సీ ఎక్కువ ఉండడం కానీ క్లాట్స్ ఉండడం కానీ ఇట్లాంటి వాటితో సఫర్ అవుతున్నారు, క్యూర్ కోసం వెతుకుతున్నారంటే you should choose Fidicus Homeopathy. ఇక్కడ మనకి టూ కైండ్స్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి ఇన్ పర్సన్, అంటే మీరు దగ్గరలో ఉంటే ఫిడికస్ హోమియోపతి సెంటర్స్ కి please come and visit us in person. అలా కాకుండా దూరంగా ఉన్నారు అని అంటే ఆన్లైన్ లో audio consultation and video consultation ద్వారా మీరు మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు. అండ్ వన్స్ కన్సల్టేషన్ అయిన తర్వాత ఇన్వెస్టిగేషన్స్ మీ దగ్గర ఏమైనా ఉంటే మాతో షేర్ చేయొచ్చు. మాకు ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలి అంటే కూడా మిమ్మల్ని అడగడం జరుగుతుంది. వన్స్ ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆన్లైన్ పేషెంట్స్ కి డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది మెడిసిన్స్ అనేది కొరియర్ ద్వారా. ఇండియాలో ఉంటే three to four business days పట్టొచ్చు, యూఎస్ఏలో ఉంటే three to five business days and across the globe ఎక్కడున్నా four to eight business days time period పడుతుంది. మీరు కనుక వీడియో చూస్తూ మమ్మల్ని కన్సల్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ చేసి కానీ, WhatsApp కానీ, లేదు అంటే మెసేజ్ చేసి మాతో కనెక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఫిడికస్ డాట్ కామ్ని ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక మెన్స్ట్రల్ ఇర్రెగ్యులారిటీస్ అంటే పీరియడ్ ఇర్రెగ్యులారిటీస్తో కనుక సఫర్ అవుతుంటే, మీరు ఒక మంచి క్యూర్ కోసం చూస్తూ ఉంటుంటే, you should opt for Fidicus Homeopathy. Fidicus హోమియోపతినే ఎందుకు చూస్ చేసుకోవాలంటే, here it stands for highest chance of health. Already ఉన్న మెన్స్ట్రల్ కేసెస్ కానీ, మెన్స్ట్రల్ ఇర్రెగ్యులారిటీస్ కేసెస్ కానీ మనం డీల్ చేసిన వాటిలో మంచి సక్సెస్ రేట్ ఉంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, ఒక గ్రే ఏరియా లేకుండా పేషెంట్తో ప్రోగ్నోసిస్ ఏంటి అని డిస్కస్ చేయడం జరుగుతుంది. అండ్ పర్సనల్ కేర్, మీకు ఏమైనా అపోహలున్నా, మిత్స్ ఉన్నా, భయాలున్నా కూడా అన్ని తొలగించి మీకు ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. So if you want to choose cure, మీరు మంచి క్యూర్ కోసం చూస్తూ ఉంటుంటే try Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.